ఇప్పుడు బురిడి బాబాలు, తాయెత్తు స్వాములు మాయమయ్యారు. కొత్తగా అఘోరి రెండు తెలుగు రాష్ట్రాల్లో వైరల్ అవుతోంది. అసలు అఘోరీలంటే వారి పూజ, ధ్యానం, భక్తి ఈ పారవస్యంలో ఉంటారు. దేన్ని పెద్దగా పట్టించుకోరు. పెళ్లికి దూరంగానే ఉంటారు. సంసారం, సుఖాలు, భోగాలు ఇవేమీ ఉండవు. కానీ ఈ అఘోరి మాత్రం వాటికి భిన్నం. అదే అందరికీ అనుమానాన్ని పెంచింది. వర్షిణి అనే అమ్మాయిని ట్రాప్ చేసి ఆమెను పెళ్లి చేసుకుని దూరంగా వెళ్ళిపోయింది. చివరికి పోలీసులు ఇంటికి తీసుకువచ్చి వర్షిణిని అప్పగించిన అఘోరి మాయలో పడి మరోసారి అఘోరి దగ్గరికి వెళ్ళిపోయింది వర్షిణి. అయితే తమని ఇలా బతకనివ్వండి, మాపై నిందలు వేసినా, మా గురించి వార్తలు ప్రసారం చేసినా మేమిద్దరం చనిపోతాం, ఆత్మార్పణ చేసుకుంటామంటూ ఇప్పుడు బెదిరింపులకు దిగుతోంది ఈ జంట. అంతేకాదు వర్షిణి కూడా అఘోరికి పూర్తి మద్దతు ఇస్తోంది. అంతేకాదు వర్షిణి కూడా అఘోరికి నేను మొదటి భార్యని, అసలు ముందు ఎవరిని అఘోరి పెళ్లి చేసుకోలేదు, సాక్ష్యాలు లేకుండా అఘోరి భార్య అంటే ఎలా చెల్లుతుందంటూ అఘోరికి వత్తాసు పలుకుతుంది. నా కుటుంబం కంటే అఘోరి నాకు ముఖ్యం, అమ్మ అన్నయ్య వద్దు, అఘోరి కావాలి, అఘోరితో నా జీవితం బాగుంటుంది, అందుకే నేను వెళ్ళిపోయానంటోంది వర్షిణి. అసలు ఈ అఘోరి ఎవరు? రెండు తెలుగు రాష్ట్రాల్లో దేవాలయాల దర్శనానికి వచ్చి హల్చల్ చేసి కారులో రెండు తెలుగు రాష్ట్రాలు చుట్టి ఇంత వైరలైన ఈ అఘోరి శ్రీవర్షినికి ఎలా దగ్గరైంది? అసలు ఆమె ట్రాప్లో ఎలా పడింది? వీరి బాధ ఏంటి? వీరి టార్గెట్ ఏంటి? అడవిలో తాంత్రిక పూజల నుంచి శ్మశానంలో శవాల దగ్గర పూజల వరకు అఘోరీ చర్యలు వింటే షాక్ అవ్వాల్సిందే. అఘోరి అలియాస్ శ్రీనివాస్ గురించి ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనం అఘోరి అని మాట్లాడుకుంటున్న అతని పేరు ఏలూరి శ్రీనివాస్. ఉమ్మడి ఏపీలో జన్మించాడు. 1996 జనవరి 18న తెలంగాణ రాష్ట్రం కృష్ణపల్లి అనే గ్రామంలో నిరుపేద రైతు కుటుంబంలో పుట్టాడు. చిన్నతనం నుంచి తనలో తానే మాట్లాడుకునేవాడు శ్రీనివాస్. అంతేకాదు ఒంటరిగా ఉండడం అంటే ఇష్టం. నలుగురితో ఎప్పుడూ కలిసేవాడు కాదు. కుటుంబ సభ్యులందరితో కలవరాని చెప్పినా ఎప్పుడూ కలిసి మాట్లాడేవాడు కాదు. కుటుంబంలో ఫంక్షన్లు కూడా వచ్చేవాడు కాదు. తండ్రి పేరు చిన్నయ్య, తల్లి పేరు చిన్నక్క. అతనికి ఒక అన్నయ్య ఉన్నాడు, అక్క, ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. వీరి కుటుంబంలో అంటే అమ్మ తరపున 3 తరాల నుంచి వీరికి అమ్మవారు శరీరంపై పూనుతుంది. అంటే జాతర సమయంలో వారి జేజమ్మకి, తర్వాత అమ్మమ్మకి, తర్వాత శ్రీనివాస్ తల్లికి కూడా ఇలా అమ్మవారు కనిపించేది. ఇలా ఊర్లో వారు ఆ కుటుంబాన్ని ఎంతో గౌరవించేవారు. తల్లిని కూడా బాగా పూజించేవారు. ఏమీ అనేవారు కాదు, ఎంతో రెస్పెక్ట్ ఇచ్చేవారు. అయితే శ్రీనివాస్ కూడా ఇలా తన తల్లి మీదకి అమ్మవారు పూనిన సమయంలో సపర్యలు చేసేవాడు. ఇలా దైవభక్తి పెరిగింది. చివరికి ఊర్లోని ఇద్దరు తాంత్రిక పూజలు చేసేవారితో పరిచయం ఏర్పడింది. ఒకసారి అడవిలో పూజలు చేస్తుంటే వారి దగ్గరికి వెళ్ళాడు. క్రమంగా వీటి మీద ఆసక్తి పెరిగింది. చేతబడి తాంత్రిక పూజలు చేసేవారితో పరిచయం పెంచుకున్నాడు. ఇక రోజు స్కూల్ మానేసి ఆ మంత్రగాళ్లతో తిరిగేవాడు. ఇలా మంత్రవిద్యలు నేర్చుకున్నాడు అంటారు ఊరి జనం. కొద్ది రోజులు వారితో తిరిగి చివరకు వారు ఉత్తర భారతదేశానికి వెళ్ళిపోతున్నామని చెప్పడంతో నేను మీతో వస్తాను, నన్ను తీసుకువెళ్ళండి ఇంట్లో వారికి చెప్పకుండా వెళ్ళిపోయాడు శ్రీనివాస్. ఇలా తల్లిదండ్రులు శ్రీనివాస్ కోసం చాలా రోజులు వెతికారు. చివరికి ఊళ్ళో వాళ్ళు, స్నేహితులు అడవిలో రోజు మంత్రగాళ్లతో తిరిగేవాడని చెప్పడంతో ఎంతో భయపడ్డారు.
తమ కొడుకు ఏమైపోతాడని భయపడ్డారు. చివరికి వారితోనే మీ కొడుకు వెళ్ళిపోయాడని ఊర్లో అతని స్నేహితులు చెప్పారు. కొడుకు ఎప్పటికైనా ఇంటికి తిరిగి వస్తాడని తల్లిదండ్రులు ఎదురు చూశారు. ఏళ్లు గడిచాయి, కానీ కొడుకు తిరిగి రాలేదు. కొన్ని సంవత్సరాల పాటు ఈ తాంత్రిక పూజలు చేసుకుంటూ మంత్రగత్తెలతోనే తిరిగేవాడు అడవుల్లో. ఇక దగ్గరలోని షాపులు, అడవులకు వెళ్ళి మూలికలు, సరుకులు తీసుకొచ్చి పూజల కోసం వారికి ఇచ్చేవాడు. వారు కొంత డబ్బులు ఇచ్చేవారు. ఇలా పూజలన్నీ దగ్గరుండి నేర్చుకున్నాడు. అయితే చివరికి ఓ మంత్రగత్తె, ఎంతకాలం ఇలా ఉంటావు, నువ్వు మాలా రూపం మార్చుకో, ఇంకా ఎక్కువ శక్తులు వస్తాయి, పురుషుడు నుంచి స్త్రీ రూపం ధరిస్తే నీకు తంత్ర విద్యలన్నీ వస్తాయి, మేము నేర్పిస్తామని చెప్పారు. అయితే తన దగ్గర అంత డబ్బులు లేవని చెప్పడంతో ట్రాన్స్జెండర్ అసోసియేషన్కి అతని పేరును పంపించారు. చివరికి అతన్ని పలు పరీక్షలు పెట్టి అతనికి ఇంట్రెస్ట్ ఉందని తెలుసుకుని ఆపరేషన్ చేయించారు ట్రాన్స్జెండర్గా. ఆ తర్వాత పూర్తిగా అమ్మాయిలా మారిపోవడానికి లక్షలు ఖర్చు పెట్టి తన ప్రైవేట్ పార్ట్స్ని మార్చుకుని బ్రెస్ట్ ఇంప్లాంటేషన్ చేయించుకున్నాడు. చివరికి శ్రీనివాస్ అనే పేరు నుంచి విష్ణు బ్రహ్మగా తన పేరు మార్చుకున్నాడు. అది కూడా అతనికి మంత్రగత్తెలే పెట్టారు. తన రూపం మార్చుకోవడంతో కేరళ, ఉత్తరాఖండ్ వెళ్ళి అక్కడ అడవుల్లో తాంత్రిక విద్యలు, పూజలు చేసేవాడు. కఠోర సాధనాలు చేసేవాడు. ఇక కొందరు అఘోరాలతో శ్మశానంలో కూడా నిద్రించేవాడు. అర్ధరాత్రి శవాల దగ్గర పూజలు చేసేవాడు. అఘోరాలు నాగసాధువుల్లా కనిపిస్తారు, కానీ వీరి భాష, వేషధారణ చాలా తేడా ఉంటుంది. వీరెవరినీ లెక్క చేయరు. అఘోరాలు తాంత్రిక పూజలతో భస్మం చేస్తామని ఎదురు వచ్చిన వారిపై బూతులతో విరుచుకుపడతారు. అఘోరీ కూడా అదే చేసేది. అయితే అనుకున్నంత పెద్ద స్థాయిలో అఘోరీకి పేరు రాలేదు. చివరికి ఎంతో బాధపడ్డాడు. అయితే కొందరిని నమ్మి వారు చెప్పింది చేశాడు, కానీ కొన్ని పూజలు, సూత్రాలు అతనికి నేర్పించలేదు. చివరికి కరోనా ముందు తల్లిదండ్రుల దగ్గరికి వచ్చాడు తెలంగాణలో. అతని రూపాన్ని, వేషాన్ని చూసి తల్లిదండ్రులు ఎంతో బాధపడ్డారు. కొడుకుని మారిపోమని కోరారు. ముందు ఇది మార్చుకోమన్నారు, కానీ అతను మాట వినలేదు. నేను అన్నీ వదిలేశాను, కుటుంబం నాకు మీరుగా ఉన్నారంతే, పెళ్లి, సంసారం, సుఖం నాకేమీ వద్దు, నేను ఇలా బతుకుతానని వారి నుంచి వెళ్ళిపోయాడు. నా జీవితం దేవుడికి అంకితం అని చెప్పి తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని కాశీకి వెళ్ళిపోయాడు. ఇక అతనికి సంపాదన లేదు. ఈ సమయంలో తనకు వచ్చిన వశీకరణం, తాంత్రిక విద్యలతో కొందరికి పూజలు చేసేవాడు. మంచి డబ్బులు వచ్చేవి. వాటితో కొత్త ఫోన్, సెకండ్ హ్యాండ్ కారు కూడా కొనుక్కున్నాడు. పూజలు చేయించుకున్న వారు మరికొందరికి అఘోరి ఫోన్ నెంబర్ ఇవ్వడంతో పలు రాష్ట్రాల్లో అతనికి పూజలు చేసే అవకాశం వచ్చింది. తెలుగు బాగా మాట్లాడడంతో అతనికి తెలుగు స్టేట్స్, కర్ణాటక, తమిళనాడులో కూడా చాలామంది వ్యాపారులు, ధనవంతులు కాంటాక్ట్ అయి పూజలకు పిలిచేవారు. ఏదైనా ప్రాంతానికి పూజ చేయడానికి వెళ్తే కొందరు అతన్ని చూసి హేళనగా మాట్లాడేవారు, ఎగతాళి చేసేవారు. అందుకే నోటితో బూతులు తిట్టేది అఘోరి. నన్ను చూసి అందరూ భయపడాలని ఆ కారుకి డేంజర్ స్టిక్కర్లు పెట్టుకుని పుర్రెలు, బేతాల వస్తువులు పెట్టుకునేది. సోషల్ మీడియాలో పాపులర్ అవ్వాలని, అందరి అటెన్షన్ తన మీదకు రావాలని కొమరవెల్లి మల్లికార్జున స్వామి టెంపుల్కి వెళ్ళి ఒంటి మీద నూలు పోగు లేకుండా చితాభస్మం రాసుకుని మొదటిసారి అందరి ముందుకి వచ్చింది అఘోరి. అప్పటి నుంచి ఏపీలో, తెలంగాణలో ఈ అఘోరి గురించి పెద్ద చర్చ. అయితే చాలామంది నాగసాధువులు అఘోరా, అఘోరీలు ఎవరైనా భక్తులు ఇంటికి పిలిచినా ఎవరింటికి వెళ్ళరు. అయితే ఆలయం దగ్గర అఘోరీని చూసి చాలామంది తమ ఇంటికి రావాలని కోరారు. కొందరు ఇంటికి కూడా వెళ్ళింది. తర్వాత మరో సంఘటన, సికింద్రాబాద్లోని మోండా మార్కెట్ దగ్గర ఉన్న ముత్యాలమ్మ టెంపుల్కి వచ్చి దిగంబరిగా పూజలు చేసింది అఘోరి. అసలు ఏపీ తెలంగాణలో ఈ సడన్ ఎంట్రీ ఏమిటి అనేది ఎవరికీ అర్థం కాలేదు. ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఆమె ఎవరని అందరూ ఆశ్చర్యపోయారు. కొన్ని హిందూ సంఘాలు కూడా అసలు అఘోరి ఎవరని ఆరా తీయడం మొదలుపెట్టాయి. తను మొదటి నుంచి అమ్మాయినని, చిన్నప్పటి నుంచే అఘోరి దీక్షను తీసుకున్నానని, హిందూ దేవాలయాలకు సనాతన ధర్మాన్ని కాపాడేందుకు వచ్చిన నిజమైన శివుడి సేవకురాలని చెప్పుకొచ్చింది. ఇక్కడ గొడవలు జరిగేలా ఉన్నాయని పోలీసులు రంగప్రవేశం చేశారు. అఘోరి ఎక్కువ చేస్తోందని గుర్తించి తెలంగాణ నుంచి పంపించేశారు. తర్వాత మంగళగిరిలో హల్చల్ చేసింది. ఈ సమయంలో వర్షిణి, ఆమె అన్నయ్య ఇద్దరు ఆమెకు పరిచయం అయ్యారు. వర్షిణి ఇంట్లో కొన్ని రోజులు అఘోరి బస చేసింది. ఈ సమయంలో వర్షిణి బాగా అఘోరికి దగ్గరైంది. ఇద్దరూ చివరికి ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా దగ్గరైపోయారు. తర్వాత అఘోరితో టచ్లో ఉంది. కొద్ది రోజులకి అఘోరితో శ్రీవర్షిణి వెళ్ళిపోయింది. ఇద్దరు వివాహం కూడా చేసుకున్నారు. చివరికి ఎన్నో ఆలయాలు తిరిగారు. అవన్నీ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. నేను ఇంటికి రానని, అఘోరితోనే ఉంటానని తేల్చి చెప్పింది వర్షిణి. చివరికి వర్షిణి పేరెంట్స్ పోలీసులకు ఫిర్యాదు చేయడం, పోలీసులు వారిద్దరినీ ట్రేస్ చేసి గుజరాత్లో ఉన్నట్లు గుర్తించి ఆమెను తీసుకువచ్చి తల్లిదండ్రులకు అప్పగించారు. ఇక వర్షిణి కూడా మీడియాతో మాట్లాడుతూ తనకు అఘోరితో ఆల్రెడీ పెళ్ళయిందని, నేను ఎప్పటికైనా అతని దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పింది. అయితే అన్నట్టుగానే రీసెంట్గా మళ్ళీ అఘోరిని గుడిలో పెళ్లి చేసుకుంది. ఇద్దరూ మాట్లాడుతూ మా గురించి ఎవరూ పట్టించుకోవద్దు, మా గురించి ఎలాంటి వార్తలు చూపించొద్దు, మా గురించి ఎందుకు ట్రోలింగ్ చేస్తున్నారు, మా జీవితం మేము జీవిస్తాం, ఉత్తరాఖండ్ వెళ్ళిపోతున్నాం, మేము ఇక ఏపీ తెలంగాణ రాము, మా గురించి తప్ప మీకు వేరే విషయాలు దొరకడం లేదా, మీడియా మా వెంట ఎందుకు పడుతోంది, మా జోలికి వస్తే పెట్రోల్ పోసుకొని మరణిస్తాం, ఆత్మార్పణ చేసుకుంటాం, కారుతో సహా చచ్చిపోతాం, రెండు ప్రాణాలు పోవడానికి మాపై ట్రోలింగ్ చేస్తున్నవారు, కేసులు పెడుతున్నవారు, విమర్శలు చేస్తున్నవారే కారణం, అసత్య ప్రచారం ఆపండి, మమ్మల్ని ఎందుకు వెంటాడి వేధిస్తున్నారు, మీడియాలో మా గురించి తప్పుగా ప్రచారం చేస్తే ప్రాణాలు వదిలేస్తాం, మేము చెబుతున్నది 100కి 100% నిజమంటూ కూడా ఇద్దరు బెదిరింపులతో మాట్లాడారు. అయితే శ్రీవర్షిణి ఎపిసోడ్ ఎవరికి అర్థం కాందిగా ఉంది. అసలు ఆమెను కుటుంబం పట్టించుకోకుండా ఉందా? నిజంగా కుటుంబంతో ఆమెకు ఏదైనా విభేదాలు ఉన్నాయా? ఇంత గుడ్డిగా అఘోరిని ఎలా నమ్మింది? అసలు ఇదే ఎవరికి అర్థం కాని పరిస్థితి. తన కూతురికి మత్తుమందిచ్చి అఘోరి తన వశం చేసుకుందని తండ్రి కోటయ్య ఆరోపణ చేస్తున్నాడు. సోదరుడు అదే అంటున్నాడు. శ్రీవర్షిణి తమ మాట వినడం లేదని తల్లిదండ్రుల ఆవేదన. శ్రీవర్షిణి అన్న విష్ణు కూడా అఘోరీపై సంచలన వ్యాఖ్యలు చేస్తున్నాడు. అఘోరి ఇంట్లో ఉన్న సమయంలో శారీరకంగా టార్చర్ పెట్టిందట, లైంగికంగా వేధించిందట. ఒకరోజు ఇంట్లో ఉన్నప్పుడు మద్యం కండోములు తీసుకురమ్మని ఒత్తిడి చేసింది. అఘోరీకి రాజకీయ నాయకులతో సంబంధాలు ఉన్నాయి. కొందరు నాయకులు ఆమెకు ఆర్థికంగా సహాయం చేస్తున్నారు. ఇంట్లో ఉన్నప్పుడు నా చెంపలు గెలడం, బుగ్గలు గెలడం చేసింది. నా బుగ్గలు కొరిగింది. లేడీ అఘోరి అమ్మాయి కాదు, మగ లక్షణాలు ఉన్న వింత జీవి అంటూ విష్ణు ఆరోపణలు చేస్తున్నాడు.
నా చెల్లితో ఏకాంతంగా కూర్చొని ముద్రలు వేసేది. నా చెల్లితో ఒంటరిగా కూర్చొని ఏదేదో చేసేది. నా చెల్లికి ముద్దులు పెడుతూ ఇబ్బంది పెట్టేది. మా మీద పడి బుగ్గలు నిమిరేది. ఇంట్లో ఉన్నన్ని రోజులు మమ్మల్ని లైంగికంగా వేధించింది. నా చెల్లి అఘోరీ చెప్పినట్టే వింటుంది. వాళ్ళు ఒకే గదిలో ఉండేవారు. ఆమె నా చెల్లిని వశం చేసుకుంది. నా చెల్లి మానసిక ఆరోగ్యం సరిగ్గా లేదు. అఘోరీ మందు పెట్టి నా చెల్లిని వశం చేసుకుంది. వర్షిణి తల్లిదండ్రులు నేను వద్దని అఘోరీతోనే ఉంటానని చెప్తోంది అంటూ సోదరుడు అంటున్నాడు. అయితే ఇంత సీన్ ఇంట్లో క్రియేట్ చేసిన సమయంలో ఇంట్లో అఘోరీని ఎందుకు ఇన్ని రోజులు ఉంచుకున్నారనేదే అర్థం కాని పరిస్థితి. అఘోరీకి తాను మొదటి భార్యనంటూ మరో అమ్మాయి కూడా ఇప్పుడు మీడియా ముందుకు వచ్చింది. అఘోరీ మొదటి భార్య నేనే అంటూ రాధిక అనే మహిళ మీడియా ముందుకు రావడం మరింత సంచలనంగా మారింది. అఘోరీ మోసగాడు, వాడు నన్ను ఇదివరకే పెళ్లి చేసుకున్నాడు, వాడిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ మీడియాతో చెప్పుకువచ్చింది. అంతేకాకుండా పోలీస్ స్టేషన్లో సైతం కంప్లైంట్ ఇచ్చింది. మొదట అఘోరీ తాను స్నేహంగా ఉన్నామని, తర్వాత తనను నమ్మించి మోసం చేశాడని, ఆ తర్వాత ఒక్కొక్కటిగా అఘోరీకి సంబంధించిన విషయాలు తనకు తెలిసే అంటోంది. మధ్యప్రదేశ్లో ఇద్దరు పిల్లల తల్లి తన భర్తతో ఎదురైన బాధలు చెప్పుకోవడానికి అఘోరీ దగ్గరికి వచ్చింది. ఆ మహిళ చెప్పిన బాధలు విని వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ చేశాడట. ఆ మహిళ చాలా అందంగా ఉంది, ఆమెకు నేను అట్రాక్ట్ అవుతున్నాను, ఇష్టపడుతున్నానేమోనని భయం వేస్తోందంటూ ఈమెకు ఫోన్ చేసి చెప్పాడట. ఒకవేళ ఎవరైనా వచ్చి తాళి కడతావంటే ముందు వెనక ఆలోచించకుండా కట్టేస్తానని అఘోరీ నాతో ఫోన్లో చెప్పింది. అప్పుడే నేను బాగా ఆలోచించాను. దీన్ని బట్టి చూస్తే అఘోరీకి ఒక్కో రాష్ట్రానికి ఒక్కో అమ్మాయి ఉండవచ్చు. ఎవరైనా తమ బాధలు చెప్పుకోవడానికి వచ్చినప్పుడు వారిని బాగా అట్రాక్ట్ చేస్తుంది, అవసరం అయిపోయాక వాడుకుని వదిలేస్తుందంటూ అనేక విషయాలు చెప్తోంది. మొత్తానికి ఇన్ని ఎపిసోడ్లు చూస్తున్నాం అఘోరీ గురించి. అఘోరీ చేస్తున్న పనులు చాలా పెద్దవిగానే కనిపిస్తున్నాయి. ఈ లిస్టులో ఎంతోమంది బాధితులు ఉన్నారు. పోలీసులు ఖచ్చితంగా దీనిపై ఒక యాక్షన్ తీసుకోవాలని ప్రజా సంఘాలు కోరుతున్నాయి. ముఖ్యంగా మహిళలు, అబ్బాయిలు ఇలాంటి అఘోరీలను నమ్మి మోసపోద్దని, వీరికేమీ ప్రత్యేక శక్తులేమీ ఉండవు, గాలి మాటలు మినహా ఏమీ ప్రత్యేకంగా వీళ్ళ దగ్గర ఉండదంటూ హెచ్చరిస్తున్నారు. వర్షిణిని కాపాడి ఆమెను మానసిక చికిత్సాలయానికి తరలించి ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుందంటున్నారు ప్రజలు కూడా. లేదంటే ఆమె జీవితం కూడా నాశనం అవుతుందంటున్నారు. ఇది ఈ అఘోరి రియల్ స్టోరీ. మరి ఇలాంటి వారిపై ఏ చర్యలు తీసుకుంటే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.